హలో అందరికీ welcome to Yasaswi vlogs. ఈరోజు మా అమ్మ బ్లౌజ్ పీసెస్తోనే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో బేబీ అవుట్ఫిట్స్ ఎలా చేశారో చూపిస్తాను రండి. వచ్చేవన్నీ ఫెస్టివల్సే కదా, క్రిస్మస్, సంక్రాంతి, న్యూ ఇయర్. ఈ అవుట్ఫిట్స్ అన్నీ మీకు కూడా చూపిస్తే మీకు కూడా ఒక ఐడియా వస్తుంది కదా, మీకు కూడా యూస్ అవుతుంది కదా అని చెప్పి వీడియో తీసాము. చిన్నపిల్లలకి పెద్ద పెద్ద క్లాత్స్ ఏం అవసరం లేదు, ఇలా బ్లౌజ్ పీసెస్ లేకపోతే చిన్న చిన్న మిగిలిన పీసెస్తో కూడా ఇలా బ్యూటిఫుల్గా అవుట్ఫిట్ చేయొచ్చు. ఈ వీడియోలో మీకు చాలా డిఫరెంట్ మోడల్స్లో అవుట్ఫిట్ చూపిస్తాము. ఇవన్నిట్లో మీకు ఏది నచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, మీరు ఇచ్చే ఒక లైక్ మాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇప్పుడు అవుట్ఫిట్స్ అన్నిటి గురించి క్లియర్గా మాట్లాడేసుకుందాం రండి. లాస్ట్ అవుట్ఫిట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు. ఫస్ట్ అవుట్ఫిట్ అయితే ఇదనమాట, పట్టు పరికిని. చూడండి ఎంత బాగుందో. ఇవి టూ బ్లౌజ్ పీసెస్. కింద పరికినికి బిగ్ బార్డర్ వచ్చింది, పైన బ్లౌజ్ ఇలా మోడల్గా స్టిచ్ చేశారు. ఈ పట్టు పరికిని చాలా ట్రెడిషనల్ లుక్ కనిపిస్తుంది కదా. ఇలాంటి చిన్న చిన్న క్యూట్ పట్టు పరికినీలు మన చిట్టి తల్లులు వేసుకుని మన ఇంట్లో తిరుగుతుంటే సాక్షాత్తు ఆ మహాలక్ష్మి అమ్మవారే మన ఇంట్లో తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. ఆడపిల్లలు మహాలక్ష్మి అమ్మవారితో సమానమని అంటారు కదా, మరి మన మహాలక్ష్మిలకు ఇలాంటి అవుట్ఫిట్స్ మనమే స్వయంగా స్టిచ్ చేస్తే ఆ హ్యాపీనెస్సే వేరు. బ్లౌజ్కి హ్యాండ్స్ ఇలా చిన్న చిన్న బుట్ట పెట్టారు, అలాగే కింద ఇలా ఫ్రిల్స్ పెట్టి దానికి లేస్ వేశారు. చూడ్డానికి భలే అనిపించింది. పరికినికి పైన ఇలా బాడీ వేసి స్టిచ్ చేశారు, చిన్న పాప కాబట్టి. బిగ్ బార్డర్ వచ్చిందని ఇలా ఫ్రంట్ వేశారు, చిన్ని బార్డర్ వచ్చిందని బ్యాక్ సైడ్ వేశారు. మా మమ్మీ పట్టు పరికిని టూ ఇయర్స్ పాపకు స్టిచ్ చేశారు. ఈ బ్లౌజ్ పీస్ చాలా పెద్దగా వచ్చేసింది. ముక్క కట్ చేద్దామంటే ఆ ముక్క ఎటు పనికిరాదు, వేస్ట్ అయిపోతుందని చెప్పి ఇలా పైకి కనిపించకుండా అంచు దగ్గర లోపలికి పిల్టీ వేసేసారు. ఇప్పుడు ఇది టూ ఇయర్స్ పాపకు సరిపోతుంది. పిల్టీ విప్పుకుంటే ఫైవ్ ఇయర్స్ వరకు సరిపోతుంది, అంత పెద్దగా వచ్చింది బ్లౌజ్ పీస్. ఎప్పుడైనా బ్లౌజ్ పీస్ పెద్దదైపోయినప్పుడు ఇలా లోపలికి పిల్టీ వేసేసుకుంటే సరిపోతుంది, ఆ ముక్క వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అలాగే పిల్లలు ఎదిగిన తర్వాత కూడా యూజ్ అవుతుంది. ఈ పట్టు పరికిని మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సెకండ్ అవుట్ఫిట్ ఈ ఫ్రాక్ అనమాట. ఈ ఫ్రాక్ అయితే మాత్రం నేనే స్టిచ్ చేశాను. అమ్మ ఎలా స్టిచ్ చేయాలో చెప్పారు, నేను చేశాను. ఈ ఫ్రాక్ కి పైన బాడీ పార్ట్ కి మా ఇంట్లో చిన్న మిగిలిన పీస్ ఉంది, అది వేసేసాను. కిందకైతే ఒక బ్లౌజ్ పీస్ తీసుకుని ఇలా అంబ్రెల్లా కటింగ్ ఫ్రాక్ స్టిచ్ చేశాను. ఇలాంటివి చిన్నపిల్లలకి డైలీ వేర్ కి చాలా బాగుంటాయి, వాళ్ళకి కూడా చాలా కంఫర్ట్ గా అనిపిస్తాయి. చిన్న పాపే కాబట్టి హ్యాండ్స్ ఏం పెట్టలేదు, ఇలా సింపుల్ గా అంబ్రెల్లా కటింగ్ పెట్టి స్టిచ్ చేసేసాను. మాకైతే చాలా సింపుల్గా నీట్గా అనిపించింది. ఈ అవుట్ఫిట్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ అవుట్ఫిట్, ఇది పరికిణీ జాకెట్. ఇదైతే సిల్క్ క్లాత్, కింద ఇలా బిగ్ బార్డర్ వచ్చింది. ఈ క్లాత్ చాలా మెత్తగా ఉంది, వేసుకుంటే కంఫర్ట్గానే ఉంటుంది, చూడడానికి చాలా నీట్గా కూడా ఉంటుంది, ట్రెడిషనల్ లుక్ ఉంటుంది. పైన బ్లౌజ్కి ఇలా కట్ వర్క్ పెట్టి దానికి లేస్ వేశారు. హ్యాండ్స్ అయితే చిన్న చిన్నవి పెట్టారు, క్లాత్ సరిపోలేదని చెప్పి. పైన బ్లౌజ్కి కింద అంచుతోనే కట్ వర్క్ పెట్టడం వల్ల లుక్ అయితే చాలా బాగుంది. ఈ అవుట్ఫిట్ మాకైతే చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీని లోపల మా అమ్మ పరికినికి బాడీ వేసి స్టిచ్ చేశారు కాబట్టి ఆ పాపకి గుచ్చుకున్నట్టు కూడా ఉండదు, చాలా కంఫర్ట్గా ఉంటుంది. నెక్స్ట్ ఇది ఫోర్త్ అవుట్ఫిట్. ఇదైతే మా అమ్మ బ్లౌజ్ పీసెస్తో కూడా కాదు, నాకు ఒక శారీతో ఫ్రాక్ స్టిచ్ చేశారనమాట. ఆ శారీకి పైన కింద బార్డర్స్ వచ్చాయి. ఆ బార్డర్ తీసేసి మధ్యలో ఉన్న ప్లెయిన్ క్లాత్తోనే నాకు ఫ్రాక్ స్టిచ్ చేశారు. ఆ శారీలో ఆ బార్డర్స్ ఉన్నాయి కదా, అవి ఎటు పనికిరావు, వాటితోనే మా అమ్మ ఈ ఫ్రాక్ని స్టిచ్ చేశారు.
నాకైతే అన్నిటికంటే ఈ ఫ్రాకే చాలా బాగా నచ్చింది. చూడడానికి చాలా సింపుల్ గా నీట్ గా ఉంది. ఇలా టూ లేయర్స్ ఫ్రిల్స్ పెట్టి స్టెప్ కటింగ్ ఫ్రాక్ స్టిచ్ చేశారు. చూడడానికి కూడా చాలా బాగుంది కదా. కలర్ కూడా చాలా బాగుంది. గోల్డ్ కలర్ షేడ్ వచ్చింది. చూడడానికి భలే ఉంది అసలు. ఫస్ట్ మా అమ్మ అసలు అనుకోలేదు, ఈ బార్డర్స్ చాలా బాగున్నాయి కదా, కానీ మనకి ఏం యూజ్ అవ్వవు, మన అన్నయ్య వాళ్ళ పాపకి ఒక ఫ్రాక్ కుడతాను అని అనుకుని స్టిచ్ చేశారు. కానీ అవుట్ఫిట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ ఇది ఫిఫ్త్ అవుట్ఫిట్. ఇదైతే మిడ్డీ అనమాట. వెస్టర్న్ వేర్లో స్టిచ్ చేశారు. ఈ రెండు బ్లౌజ్ పీసెస్ పట్టు, అందుకే చూడడానికి లుక్ చాలా బ్రైట్గా కనిపిస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా మ్యాచ్ అయ్యింది. కింద ఇలా మిడ్డీ కుట్టి దానిపైనకి బ్లౌజ్ ఇలా వెస్టర్న్ వేర్ మోడల్లో స్టిచ్ చేశారు. ఇలాంటి మోడల్స్ చిన్న చిన్న పిల్లలకి వేస్తే చాలా క్యూట్గా ఉంటారు కదా చూడడానికి. నాకు తెలిసి ఇలాంటివి బయట షాప్స్లో కొనాలి అంటే maximum two thousand fifteen hundred అలా ఉంటాయి. అంత రేట్ పెట్టి కొనాల్సిన అవసరం లేకుండా మనమే ఇలా బ్లౌజ్ పీసెస్తో ఇంట్లో స్టిచ్ చేసుకుంటే మనీ సేవ్ అవుతుంది. మనమే స్టిచ్ చేసామన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. పైన బ్లౌజ్కి ఫ్రిల్స్ పెట్టి నడుము దగ్గర ఇలా ఎలాస్టిక్ పెట్టారు. మాకైతే ఈ వెస్టర్న్ వే మిడ్డీ చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఇంకా ట్రెడిషనల్ మోడల్లో అవుట్ఫిట్స్ కావాలో, వెస్టర్న్ వే మోడల్లో అవుట్ఫిట్స్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము అవన్నీ చేసి చూపిస్తాము. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరికి చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.